హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనం కట్ వర్క్ బ్లౌజు స్టిచ్చింగ్ చేసే ముందు మనం బక్రం పీస్ మీద అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. కట్ వర్క్ మనం షేప్ అనేది బక్రం పీస్ మీద మనం షేప్ అనేది డ్రా చేసుకొని బ్లౌజ్ మీద స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇక్కడ నేను బక్రం పీస్ అయితే మనకి బ్యాక్ నెక్ అయితే ఎంతవరకు ఉందో అంతవరకు అయితే కొలుచుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మనం షోల్డర్కి వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత నేను పైన వచ్చేసి 2.5, కిందికి వచ్చేసి 3 ఇంచులకి తీసుకున్నానండి. ఇలా 3 ఇంచులకి తీసుకొని ఇలా రౌండ్ షేప్లో ముందుగా మనం మామూలుగా మనం బ్యాక్ నెక్ ఏ విధంగా మామూలు నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే మనం నెక్ డ్రా చేసుకుంటామో అదేవిధంగా ఈ బక్రం పీస్ మీద డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు క్యాప్ వచ్చేసి మీరు ఏది తీసుకున్నా పర్లేదండి, మీకు షేప్ని తగ్గినట్టుగా తీసుకోండి. నేను ఇక్కడ ఒక మామూలుగా ఒక బాటిల్ క్యాప్ అయితే తీసుకున్నాను. ఇది క్యాప్ వచ్చేసి 1.5 ఇంచెస్ లేదా 2 ఇంచెస్ దాకా ఉండేటట్టుగా చూసుకొని ఈ విధంగా షేప్ని డ్రా చేశారనుకో మీకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా వస్తుంది. చూసారు కదా, మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదేవిధంగా షేప్ని డ్రా చేసుకున్న తర్వాత మళ్ళీ ఎగస్ట్రా 1 1 ఇంచుకి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలండి. షేప్ అనేది రౌండ్ షేప్లో డ్రాయింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఎగస్ట్రాగా మనం 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా డ్రాయింగ్ అయితే చేసుకోవాలి. ఇలా డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడైతే పిన్నులు అనేది పెట్టేసుకోండి, ఎక్కడ మనకి కదలకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం లోపల నుంచి మనం షేప్ అనేది ఏ విధంగా కటింగ్ చేయాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనం ఈ షేప్ అనేది ఈ విధంగా మనం కటింగ్ చేసామనుకో మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. కట్ అవ్వకుండా మనం మార్కింగ్ పెన్ను మార్కింగ్ ఏ విధంగా చేసామో అదే విధంగా అయితే మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా కటింగ్ చేస్తారో కామెంట్ చేయండి. ఇక్కడ నేను లైనింగ్ పీస్ మీద మనకి పేపర్ క్యాన్వాస్ పేపర్కి షైనింగ్ ఉన్న సైడ్ వచ్చేసి ఇలా కింది వైపున పెట్టేసుకొని మనకి ఆల్రెడీ హీట్లో పెట్టుకోవాలండి. మనం ఇలా హీట్లో పెట్టుకున్న తర్వాత ఐరన్ బాక్స్ని హీట్లో పెట్టుకున్న తర్వాత ఇలా మనం ఐరన్ చేసామనుకో మనకి ఈ క్లాత్ అనేది